Hi everyone, science social method చదివాళ్ళు చూడండి, చాలా ఇంపార్టెంట్ బిట్. సరళత నుండి క్లిష్టత, తెలిసిన విషయాలను తెలియని వాటికి అనేది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. చూడండి, మీరు సింపుల్గా దీన్ని ఆన్సర్ చేయొచ్చు. చూడండి, మొక్కలు జంతువుల గురించి పాఠం చెప్పే ఉపాధ్యాయుడు క్రింది తరగతిలోని అంశాలైన మన పరిసరాలలోని మొక్కలు జంతువు పెంపుడు జంతువుల గురించి వివరించును. ఇది ఏ బోధనా వ్యూహం? సరళత నుండి క్లిష్టత. చూడండి, క్రింది తరగతులు అన్నారంటే కనుక సరళత నుండి క్లిష్టత. అదే చూడండి, మొక్కలు జంతువుల గురించి పాఠం చెప్పే ఉపాధ్యాయుడు మన పరిసరాల్లోని మొక్కలు జంతువుల గురించి ఇది చర్చించను. ఇది ఏ బోధనా వ్యూహం? తెలిసిన విషయాలను తెలియని వాటికి. చూడండి, సోషల్ చూడండి, న్యాయ వ్యవస్థ పాఠం బోధించే ఉపాధ్యాయుడు రచ్చబండ కార్యక్రమం గురించి చర్చించును. చర్చించును అని వచ్చిందంటే తెలిసిన విషయాల నుంచి తెలియని వాటికి. అదే క్రింది తరగతిలోని అంశాలైన అని వచ్చిందంటే కనుక సరళత నుండి క్లిష్టత. చూడండి, అంటు రోగాల గురించి పాఠం బోధించే ఉపాధ్యాయుడు క్రింది తరగతిలోని అంశాలైన కలరా, టైఫాయిడ్, మలేరియా వంటి రోగాల గురించి చర్చించను. ఇది ఏ విధమైన బోధనా వ్యూహం? సరళత నుండి క్లిష్టత. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. తెలిసిన విషయం నుంచి తెలియని వాటికి సరళత నుండి క్లిష్టత అనేది అంటే కింది తరగతిలోని విషయాలు చెప్పడం అయితే సరళత నుండి క్లిష్టత. ఓకేనా? మన సరౌండింగ్లోనివి, మన పక్కన ఉన్నవి చర్చించను అని అంటే కనుక తెలిసిన విషయాల నుంచి తెలియని వాటిగా చెప్ప. బోధనా వ్యూహాలు ఈ రెండు మనకు బాగా ఇబ్బంది పెట్టే బిట్టండి. చాలా జాగ్రత్త చేయండి. All the best. Thank you to all.